మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. తులసి మొక్కను హిందువులు పూజిస్తారు. ఈ తులసి మొక్క మానవుని ఆరోగ్యానికి అవసరమైన అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. తులసి మొక్కను తాకితే కొన్ని రకాల జబ్బులు నయం అవుతాయి. తులసి ఆకులను మరియు వేర్లను, విత్తనాలను ఆయుర్వేదంలో ఆది నుండి ఉపయోగిస్తున్నారు. తులసి మొక్క ఇంట్లో ఉంటే మనకి స్వచ్ఛమైన గాలిని అందిస్తుంది. తులసి మొక్క యాంటీసెప్టిక్గా పనిచేసి తులసి మొక్క నుండి వచ్చే గాలి మనం పీల్చడం వల్ల అనేక రోగాలు మనల్ని దరిచేరవు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. పిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలని, వారికి వైరల్ బ్యాక్టీరియాల ద్వారా వచ్చే కొన్ని రోగాలు రావని నిపుణులు చెప్తున్నారు. ఈ తులసి మొక్క వల్ల మనకు కలిగే అద్భుత ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లలకు అజీర్తి, కడుపులో నొప్పి ఉంటే తులసి రసం, అల్లం రసం, పటిక బెల్లం కలిపి ఇస్తే చాలా మంచిది. తులసి ఆకులు తినటం లేదా తులసి రసం త్రాగటం వల్ల ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. అంతేకాదు, మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గ్లాస్ నీళ్లలో కొంచెం తులసి రసం, కొద్దిగా బెల్లం కలిపి త్రాగితే రక్తాన్ని శుద్ధి చేస్తుంది. కొన్ని రకాల వ్యాధులు రాకుండా చేస్తుంది. తులసి ఆకులు తినటం వల్ల మన శారీరక సామర్థ్యాన్ని పెంచి మన ఒంటికి కావలసిన ఆక్సిజన్ తీసుకునే శక్తి వస్తుంది. తులసి ఇంట్లో ఉంటే స్వచ్ఛమైన గాలిని ప్రసాదిస్తుంది. కిడ్నీలో రాళ్లు సైతం కరిగించే శక్తి తులసికి ఉందని నిపుణులు చెప్తున్నారు. తులసి రసంలో తేనె కలుపుకొని తీసుకున్న కిడ్నీలో రాళ్లు కరిగిపోతాయని మరియు కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయని నిపుణులు చెప్తున్నారు. ప్రతిరోజు 5 తులసి ఆకులు తింటే జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది, మెదడు చురుగ్గా పనిచేసేలా చేస్తుంది. అంతేకాదు, గ్లాసు నీళ్లు కాగబెట్టి నీళ్లు ఆరాక దానికి తులసి రసం కలుపుకొని త్రాగితే మెదడు చురుగ్గా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. చిన్నపిల్లలకు ఇలా త్రాగించడం వల్ల వారి జ్ఞాపక శక్తి మెరుగై చదువుల్లో ముందుంటారు. అల్లం రసం మరియు తులసి రసం కలిపి తీసుకుంటే కడుపులో నులిపురుగులు చనిపోతాయి. వీర్యవృద్ధికి తులసి ఆకులను నీడలో ఎండనివ్వాలి. దీనికి సమానంగా మెంతులు, అశ్వగంధ చూర్ణం కలిపి ఈ మిశ్రమ చూర్ణాన్ని ఆవు పాలలో కలిపి త్రాగితే వీర్యవృద్ధి కలుగుతుంది, వీర్య కణాలు పెరుగుతాయి. తులసి ఆకులు తినటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించి షుగర్ వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. తులసి ఆకులు తినటం వల్ల కాలేయం శక్తివంతంగా పనిచేస్తుంది. తులసి ఆకులు తినటం వల్ల నరాల బలహీనత లేకుండా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. పంటి నొప్పి చాలా మందిని వేధిస్తుంది. పంటి నొప్పి ఉన్న వాళ్ళు 3 తులసి ఆకులలో చిన్న అల్లపు ముక్క కలిపి నూరి దానిని నొప్పి ఉన్న దంతాలకి రెండు వైపులా పెట్టిన నొప్పి తగ్గిపోతుంది. జలుబు చేసినప్పుడు ప్రతిరోజు 30 తులసి ఆకులు తింటుంటే 3 రోజుల్లో జలుబు తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. తలనొప్పి తగ్గాలంటే తులసి ఆకులను సొంటి, లవంగములు కలిపి నూరి దానిని నుదుటికి రాసిన తలనొప్పి తగ్గుతుంది. జ్వరం తగ్గాలంటే తులసి ఆకులు, చిన్న ఉల్లిపాయ రెబ్బ, మిరియాలు కలిపి నమిలి మిరింగిన జ్వరము తగ్గుతుంది. ప్రతిరోజు తులసి ఆకులు తినటం లేదా తులసి రసం త్రాగటం వల్ల మొలల సమస్య తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. మన శరీరానికి ఏవైనా పురుగులు కుడితే ఆ ప్రదేశంలో తులసి రసం పూయాలి మరియు తులసి రసం త్రాగాలి.
ఇలా చేయటం వల్ల చాలా మంచిది. తులసి ఆకులు తినటం వల్ల మన ఒంట్లో ప్రతి అవయవానికి మేలు జరుగుతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ ఆకులను ప్రతిరోజు నమలటం వల్ల నోటి రోగములు పోతాయి. నోటి దుర్వాసన పోయి మంచి శ్వాస వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.